అనకాపల్లి జిల్లా ఎస్ రాయవరం మండలం పి ధర్మవరం గ్రామంలో నూకాంబిక అమ్మవారి 4వ వార్షికోత్సవం భాగంగా ఆ గ్రామానికి చెందిన ఆడపడుచులు చుట్టుపక్కల గ్రామాల నుండి భక్తులు అమ్మవారికి బోనాలు ఎత్తుకుని గ్రామ పురవీధుల్లో సారీ చీరలతో ఊరేగించారు. ఆలయం వద్ద భారీ స్థాయిలో అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించారు. పలు రకాల సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. అనంతరం ఎంపీటీసీ అచ్యుత్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు బండి నాగేశ్వరరావు, ఆలయ కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
అనకాపల్లి జిల్లా ఎస్రాయవరం మండలం ధర్మవరం అగ్రహారం గ్రామంలో ఈరోజు శ్రీ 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 నూకాలమ్మ తల్లి 4వ వార్షికోత్సవం సందర్భంగా గ్రామంలో ఉన్నటువంటి మరియు ఇతర గ్రామాల నుంచి మహిళలందరూ కూడా వచ్చి అమ్మవారికి బోనం సమర్పించుకొని అమ్మవారు ఆలయ ప్రాంగణంలో జరిగేటటువంటి అన్న సమారాధన కార్యక్రమంలో పాల్గొని ఈ రోజు రాత్రికి జరిగే సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ఆలయం వద్ద ఒక పెద్ద పండగ వాతావరణం నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రతి ఏటా.